భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రభుత్వ పథకాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద మొత్తం 92 చెక్కుల్ని ఎమ్మెల్యే జారే పంపిణీ చేశారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 14 మంది లబ్ధిదారులకు 4,78,500 రూపాయలు తక్షణ సాయం అందించడం జరుగుతుందని వివరించారు. సొంత ఇంటి కల నెరవేరేలా అడుగులు వేస్తున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇళ్లు అందిస్తామని హామీ ఇచ్చి రావుపేట మండలంలో 30 గ్రామాల లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలిచ్చారు.
ప్రభుత్వం కూడా నాకు సహాయం చేయలేదు. అయితే నాకు కాంగ్రెస్ గెలవాలని నా ఎప్పుడు బట్ట కోరిక. నా కోరిక నెరవేరింది. ఎమ్మెల్యే గారు పుణ్యమాన సార్, నాకు ఇవాళ ఇల్లు ఇస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు.